మా అబ్బాయి సిక్స్త్కి వచ్చాడు, స్కూల్ మార్చాలండి.
సిబిఎస్ఈలో వేయండి, యాక్టివిటీస్ చాలా ఉంటాయి.
ఐసీఎస్ఈలో ట్రై చేయండి, సబ్జెక్ట్లో డెప్త్ ఉంటుంది.
స్టేట్ బోర్డ్ కూడా ట్రై చేయండి, మంచి స్టాండర్డ్స్ ఉంటాయి.
ఇవన్నీ కలిపి ఒకే స్కూల్లో లేవా?
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
హాయ్ ఫ్రెండ్స్, హనుమంతుడు ఈ భూమిని రక్షించే శివుడు ఇద్దరి మధ్య ఒకసారి భీకర యుద్ధం జరిగింది. హనుమంతుడు తన పుట్టుక కంటే ముందు నుంచే రాముడితో మమేకమై ఉన్నాడు. హనుమంతునికి సంబంధించిన అనేక కథనాలు ఉన్నాయి. అందులో చాలా వరకు ఎక్కువ మందికి తెలియదు. హనుమంతుడు వానర జాతికి చెందిన అంజనిపుత్రుడు. అయితే అంజనీదేవి అంతకంటే ముందు ఒక అప్సరసగా ఉండేది. అప్పుడు ఆమె పేరు పుంజికస్థల. ఒకసారి దుర్వాసుడు ఇంద్రుడి సభలో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆమె అనేకసార్లు తిరుగుతూ కనిపించింది. ఇంద్రుడితో మాట్లాడుతున్న దుర్వాసుడు దృష్టి తప్పింది. కోపం వచ్చి పుంజక స్థలాన్ని శపిస్తాడు. భూమి మీద ఒక వానర జాతి స్త్రీగా జన్మించాలి అని. అలా ఆమె అంజనీదేవిగా వానర జాతి మహిళగా పుడుతుంది. తర్వాత కేసరి అనే వానర వీరుడి పెళ్లి చేసుకుంటుంది. భూమి మీద అనేక రోజులు ఆమె తపస్సు చేస్తుంది. ఆ తపస్సు ఫలితంగా వాయుదేవుని ఆశీస్సుల వల్ల ఆమెకు హనుమంతుడు జన్మనిస్తాడు. హనుమంతుడి పుట్టుక గురించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. చాలా మందికి తెలియదు, కానీ హనుమంతుడు పుట్టుక ముందు నుంచే రాముడితో మమేకమై ఉన్నాడు.
ఆనంద రామాయణం ప్రకారం దశరథుడు కొడుకు కోసం యజ్ఞం చేస్తున్నప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసం ఇస్తాడు. ఆ పాయసాన్ని ముగ్గురు రాణులకు పంచిపెడతాడు. కైకేయి దొరికిన పాయసంలో కొంత భాగం ఒక పక్షి తీసుకుపోతుంది. ఆ పాయసం నోట కరుచుకొని ఆంజనేయ పర్వతంగా గుండా వెళ్తున్నప్పుడు అది కింద పడి అంజనాదేవికి దొరుకుతుంది. ఆ పాయసాన్ని అంజనాదేవి తింటుంది. ఆ తర్వాత హనుమంతుడు ఆమె కడుపున పుడతాడు. ఆ పాయసంతో రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులతో పాటు అంజనీపుత్రుడైన హనుమంతుడు కూడా జన్మనిస్తాడు. హనుమంతుడికి అనేక వందల పేర్లున్నాయి. అయినా సరే అంతటా పిలిచే పేరు ఒక్కటే, బజ్రంగ్ బలి. వాల్మీకి రామాయణం ప్రకారం చిన్నప్పుడు హనుమంతుడు భూమి మీద నుంచి సూర్యుడిని చూసినప్పుడు అతనికి సూర్యుడు చక్కగా పండిన ఒక ఫలంలా కనిపించాడు. ఎలాగైనా ఆ ఫలాన్ని తీసుకోవాలని హనుమంతుడు ఆశపడ్డాడు. సూర్యుడిని తినేందుకు ఆకాశం వైపు ఎగిరాడు. ఇంద్రుడు హనుమంతుడు రావడాన్ని గమనించాడు. కోపంతో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. దాంతో హనుమంతుడు స్పృహ కోల్పోయి భూమి మీద పడిపోయాడు. పవనుడు చాలా కోపోద్రిక్తుడై గాలిని అంతా ఆపేశాడు. సమస్త ప్రాణులు ఊపిరాడక బాధపడ్డారు. విశ్వమంతా హాహాకారాలు మొదలయ్యాయి. దాంతో దేవతలంతా దిగివచ్చి పాతాళంలోకి వెళ్లి హనుమంతుడికి తమ ఆశీర్వాదాలు ఇచ్చారు. వజ్రాయుధం కారణంగా హనుమంతుడు దవడ విరిగింది. అందుకే అతనికి హనుమాన్ అనే పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు హనుమంతుడికి విశ్వం అంతమయ్యే వరకు చిరంజీవిగా బ్రతకమని వరమిచ్చాడు. విష్ణువు తన భక్తుడిగా ఉండేలా వరమిచ్చాడు. ఇక ముందు ఎలాంటి అస్త్ర శస్త్రాలు హనుమంతుని గాయపరచవని కూడా ఆశీర్వదించారు. హనుమంతుడు శివుని అవతారమని పురాణాలు చెబుతున్నాయి.
అయితే అందుకు భిన్నంగా వీరిద్దరి మధ్య భయంకర యుద్ధం జరిగిందని పద్మ పురాణం చెబుతోంది. దీని ప్రకారం రాముడు అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఆ సమయంలో అశ్వాన్ని వదిలారు. ఆ గుర్రం పరిగెత్తుతూ వీరమణి సామ్రాజ్యాన్ని చేరుకుంది. అక్కడ ఆ గుర్రాన్ని పట్టుకున్నారు. యజ్ఞంలో గుర్రాన్ని ఎవరైనా నిలువరించడం అంటే యుద్ధం చేయాల్సిందే. శత్రుఘ్నుడు ఆ గుర్రాన్ని విడిపించుకోవడానికి యుద్ధానికి సిద్ధమయ్యాడు. అటువైపు వీరమణి పరమభక్తుడు కావడంతో యుద్ధం గెలవడానికి శివుడు సహకారం కోరుకున్నాడు. శివుడు వీరుడికి సహాయం చేయడానికి సిద్ధమయ్యాడు. కానీ స్వయంగా శ్రీరాముడు యుద్ధానికి రాకపోతే తాను సహకరించను అని అన్నాడు. అప్పుడు శివుడు వీరభద్రుడి రూపం ధరించి యుద్ధభూమిలోకి వచ్చాడు. భీకర యుద్ధం మొదలైంది. హనుమంతుడు సేవను ముక్కలు ముక్కలుగా చేసి పోరాడాడు. వెంటనే శివుడు శక్తివంతమైన అస్త్రాన్ని సంధించాడు. అది హనుమంతుడి ఏకాగ్రతను భగ్నం చేసింది. కోపంతో హనుమంతుడు ఒక పెద్ద చెట్టును విరగగొట్టి శివుని వైపు విసిరాడు. ఆ శబ్దానికి శివుని మెడలో ఉన్న సర్పం భయంతో పాతాళ లోకానికి వెళ్ళిపోయింది. దాంతో శివుడికి కోపం ముంచుకొచ్చింది.
జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.
ఎలాగైనా హనుమంతుని వధిస్తాను అని శివుడు ప్రబల ఆయుధంతో యుద్ధం మొదలుపెట్టాడు. హనుమంతుడు విష్ణువును తలుచుకుని ఆ ఆయుధాన్ని తిప్పికొట్టారు. హనుమంతుడు కోపంతో శివునిపై రాళ్ళు, చెట్లతో యుద్ధం చేశాడు. ఆ యుద్ధం చాలాసేపు సాగింది. చివరికి హనుమంతుడే గెలిచాడు. ఇక రామాయణం గురించి అనేక కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో వాల్మీకి రామాయణం బహుళ ప్రాచుర్యం పొందింది. అలాగని వాల్మీకి రామాయణమే మొదటి రామాయణం కాదు. అంతకుముందే హనుమంతుడు ఒక రామాయణాన్ని లిఖించాడు. వాల్మీకి రామాయణం పూర్తయ్యాక వాల్మీకి హనుమంతుడిని చూడటానికి వెళ్ళాడు. అక్కడి హనుమంతుడు హిమాలయాల మీద తన చేతి గోళ్లతో తనదైన రామాయణాన్ని లిఖిస్తున్నాడు. వాల్మీకి ఆలోచించాడు, హనుమంతుని రామాయణం ఈ లోకానికి తెలిసిపోతే నా రామాయణానికి ప్రాచుర్యం తగ్గిపోతుంది అని. ఆ ఆలోచనతో హనుమంతుడు తన రామాయణాన్ని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెరిపేశాడు. ఇలా కొన్ని కథలు హనుమంతుడి గురించి చెబుతాయి. ఇందులో చాలా కథలు ఎక్కువ మందికి తెలియదు. మరి మీ దగ్గర కూడా ఇలాంటి కథలు ఉంటే మాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.